అందరికీ నమస్కారం. Patriji Dhyanamahayagam కడ్తాల్ కైలాసపురి మహేశ్వర మహాపిరమిడ్లో నాలుగవ రోజు ఈరోజు అంగరంగ వైభవంగా అద్భుతంగా జరుగుతుంది. ఇక్కడి అన్నప్రసాదం దగ్గరికి మనం వచ్చాము. ఇక్కడ ధ్యానులను అడిగి ఇక్కడి ఆహారం, వసతులు మరియు సౌకర్యాలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. Hi ma'am.
Hi, లక్ష్మి.
మీ పేరు మ్యామ్? మ్యామ్, ఈరోజు బ్రేక్ఫాస్ట్ ఎలా ఉంది మ్యామ్?
చాలా చాలా బాగుంది.
ఈరోజు బ్రేక్ఫాస్ట్లో ఏమి ఇచ్చారు?
ఉగ్గాని బజ్జీ, సార్కి ఎంతో ఇష్టమైన టిఫిన్ అది. సో ఉప్మా చాలా చాలా బాగుంది. అసలు ఇవాళే కాదు, రోజు టిఫిన్ చాలా బాగుంటుంది. భోజనాలు బాగుంటున్నాయి. ఇళ్లల్లో కూడా ఇంత అద్భుతంగా ఇంత రుచిగా అయితే తినం. ఇక్కడ తిన నిజంగా ఈ పదకొండు రోజులు ఫుడ్ని ఎంజాయ్ చేయడానికే వస్తాం. చాలా సూపర్.
ನಮ್ಮ ಹೆಸರು ಪ್ರಸಾದ್ ಅಂತ. I am pyramid master. ಇಲ್ಲಿ ತುಂಬ ಊಟ ಭಾಳ ಚೆನ್ನಾಗಿದೆ. ಭಾಳ ಸಾತ್ವಿಕ ಆಹಾರ, ಉಪ್ಪಿಟ್ಟು ಮತ್ತು ರೈಸು, ಪಲ್ಯ, ಸಾಂಬಾರು ಬಹಳ ತುಂಬ ಚೆನ್ನಾಗಿದೆ. ಬಹಳ ಅನ್ನಮಯದ ಬಹಳ ಭಾಳ ಚೆನ್ನಾಗಿದೆ. ಇಲ್ಲಿ ಎಲ್ಲರೂ ಬಂದು ಧ್ಯಾನ ಮಾಡಬೇಕಾಗಿ ನಮ್ಮ ವಿನಂತಿ.
నమస్తే మేడం, నా పేరు సురేందర్ రెడ్డి అండి. గుంటూరు డిస్టిక్ మాది. ఫుడ్ చాలా బాగుంటుంది మన దగ్గర.
నా పేరు కనకమ్మ. మేము కర్ణాటక కోలార్ డిస్ట్రిక్ట్ బంగారుపేట నుంచి వచ్చాం మేడం. మేడం, ఇప్పుడు ఉప్మా, ఒగ్గరణೆ బజ్జీ సూపర్గా ఉంది. మా కర్ణాటక స్పెషల్ ఒగ్గరణೆ బజ్జీ. అన్నదాత సుఖీభవ, జ్ఞానదాత సుఖీభవ, ధ్యానదాత సుఖీభవ.
నమస్కారం మేడం. ఇప్పుడు మూడు దినాల నుంచి ఇక్కడ ఉన్నాము. వంటలంతా చాలా బాగుంది. ఇది ఆశ్చర్యం ఉంది, ఎట్లా ఇదంతా మేనేజ్మెంట్ చేస్తూ ఉండరు. అన్నీ రుచిగా ఉంది, అద్భుతంగా ఉంది, మాకు చాలా బాగుంది.
నమస్తే మేడం, మాది ఈస్ట్ గోదావరి అండి. రాజమండ్రి నుంచి వచ్చాం మేడం. ఇక్కడ సౌకర్యాలు అంతా బాగానే ఉందండి. రోజు వెరైటీలు చక్కగా వండి పెడుతున్నారు. అన్నదానం అంటే ఇక్కడే చూడాలి, ఏ విధంగా చేయాలి ఏంటన్నది చాలా ఆనందంగా ఉందండి. మేము డైనింగ్ సెక్షన్లో చూస్తూ ఉంటాం మొత్తం అంతా.
చాలా మంది అద్భుతం, చాలా మంచి బాగా చేస్తారు. అప్పుడు పది పది సంవత్సరాల నుంచి వస్తున్నాం. చాలా అద్భుతంగా వంటలు అయ్యి చాలా బాగుంటుంది ఎలర్జీ.
హాయ్ అండి.
హాయ్.
మీ పేరు?
బన్నీ.
మీరు ఏం చేస్తుంటారు ఇక్కడ?
వంట మాస్టర్ నేను.
సో ఇవన్నీ ఎలా మేనేజ్ చేస్తుంటారు?
మేనేజ్ అంటే వాళ్ళు మాస్టర్లు మొత్తం ఒకటేసారి పెట్టేసాం. మాకు ఖుషి, మేనేజ్ చేసుకుంటున్నాం. టేస్ట్ ఇంకోటి ఏంటంటే టేస్ట్ కూడా బాగుందని చెప్పిర్రు. మాకు చాలా ఆనందం, మంచిగా ఉంది.
కోరుకొండ మండలం అండి, శ్రీరంగపట్నం మాది. మూడు నాలుగు సంవత్సరాలు బట్టి వస్తున్నాం అండి. చాలా బాగుంటుందండి. టిఫిన్ బాగుంటుంది, అన్నీ బాగున్నాయి, సౌకర్యాలు బాగున్నాయండి, భోజనం బాగుంటుంది, ఫుడ్ అవి బాగుంటున్నాయండి. మాకు చాలా అందంగా ఆనందంగా చూస్తున్నారండి. అందంగా మమ్మల్ని ఆదరిస్తున్నారు. ఎక్కడ ఏవి లోట్లు లేవండి. స్నానాలకి బాత్రూమ్లకి అన్నీ ఇబ్బందిగా ఉంది. జనాన్ని చూస్తే చాలా సరదా వేస్తుందండి మాకు. ఇంకా ఇంత జనం కంటే వెయ్యి రెట్టింపులు ఎక్కువ రావాలని కోరుకుంటున్నాను.
మా పేరు నాగమల్లేశ్వరి అండి. తొండపి మా ఊరు, పల్నాడు జిల్లా అండి.
సో ఇక్కడ బ్రేక్ఫాస్ట్ ఎలా ఉంది ఈరోజు?
బ్రహ్మాండంగా ఉందండి. మిల్లెట్స్ తోటి చేశారు ఉప్మా బాగుంది. బజ్జీ, మిరపకాయ బజ్జీ బాగుందండి.
రంగా పుల్లారావు అండి, పల్నాడు జిల్లా, తొండపి గ్రామం.
ఇక్కడ ఈరోజు బ్రేక్ఫాస్ట్లో ఏం తీసుకున్నారు?
ఈ మిల్లెట్ తోటి ఉప్మా చేశారండి, చాలా బాగుందండి. మా ఇంట్లో మా మిస్సెస్ చేసినట్టుగా కంటే బ్రహ్మాండంగా ఉందండి, చాలా బాగుందండి.
నా పేరు శేఖరు, తెనాలి నుంచి వచ్చామండి. మేము ఇరవై ఐదు మంది వచ్చాము. అకామిడేషన్ బాగుంది, ఫుడ్ చాలా బాగుంది. పొద్దున పూట టిఫిన్ కానీ, భోజనం కానీ, భోజనంలో పదార్థములు కానీ చాలా బాగున్నాయి. అసలు ఇంత గొప్పగా చేస్తారని మేము ఊహించలేదు. చాలా బాగా చేశారమ్మా.
బ్రేక్ఫాస్ట్ చేశారా ఈరోజు?
చేసామమ్మా.
ఏం తీసుకున్నారు?
చా అంటే ఉప్మాను ఉగ్గాని బజ్జీ అని ఇచ్చారు. ఇది మహానందిలో బాగా వాడతారు ఉగ్గాని బజ్జీ అనేది. చాలా బాగున్నాయి, అంతా హ్యాపీ అమ్మ.
Thank you sir.
Service కూడా బాగుంది.